అందరికీ నమస్కారం, welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. సార్ నమస్తే.
నమస్తే పవన్.
ఇప్పటికే భారతదేశంలో అతిపెద్ద మద్యం కుంభకోణం ఏపీలో జరిగిందనే వార్తలు వస్తున్న నేపథ్యంలో దీంట్లో విమర్శలు ఎదుర్కొంటున్న మిథున్ రెడ్డి ఇప్పటికే హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం వెళ్లారు. అక్కడ తిరస్కరించడం జరిగింది. రేపు సుప్రీంకోర్టులో కూడా ఇదే చొక్కెదురు కాబోతుందని వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఆయన కోసం పోలీసులు గాలిస్తున్నారంటూ, ఢిల్లీలో పోలీసులు వెతుకుతున్నారంటూ వాళ్ళ సొంత మీడియా సాక్షిలోనే కథనాలు వెలువడుతున్న నేపథ్యంలో అసలు వాళ్ళు తప్పు చేయకపోతే పోలీసు విచారణకు హాజరు కావటానికి అంత భయం ఎందుకు? ముందస్తు బెయిల్ల వరకు వెళ్ళటం ఎందుకు? అసలు ఈ మిథున్ రెడ్డి వ్యవహారాన్ని ఎలా చూడాలన్నా?
ఇప్పుడు మిగతా లిక్కర్ స్కాములకి ఏపీ లిక్కర్ స్కామ్కి చాలా తేడా ఉంది. మిగతా లిక్కర్ స్కాముల్లో మద్యాన్ని రేటు పెంచో, షాపుల యొక్క టైమింగ్స్ పెంచో, రకరకాలుగా డబ్బులు సంపాదించుకోవడానికి ఉపయోగించుకున్న లిక్కర్ స్కామ్లు అవన్నీ, ఢిల్లీ లిక్కర్ స్కామ్తో సహా. అంటే ప్రభుత్వం యొక్క పాలసీని కొంత తమకు అనుకూలంగా మార్చుకుని డబ్బులు సంపాదించుకున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అయితే కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యాడు, నెలల తరబడి జైల్లో ఉన్నాడు. తర్వాత మనీష్ సిసోడియా డిప్యూటీ సీఎం ఢిల్లీకి పనిచేశాడు, ఆయన ఆయన అరెస్ట్ చేసి సంవత్సరాల తరబడి ఉన్నాడు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీగా ఉండి అరెస్ట్ అయింది, ఆమె కూడా తీహార్ జైల్లో కొన్నాళ్ళ పాటు ఉంది. అయితే ఏపీ లిక్కర్ స్కామ్ ఏంటి అంటే, ఏపీ లిక్కర్ స్కామ్ అనేది నాణ్యత లేనటువంటి మందుని, ప్రమాదకరమైనటువంటి మద్యాన్ని ప్రజలకు పోసి రకరకాల మార్గాలు, ఒక మార్గంలో కాదు రకరకాల మార్గాల్లో డబ్బులు సంపాదించుకున్నారు. ఆ కేసులో మిథున్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నాడు. ఎంత దుర్మార్గమైనటువంటి స్కాము ఏపీ లిక్కర్ స్కామ్ అంటే, ప్రభుత్వం చేతుల్లో మద్యం షాపులు పెట్టుకున్నారు, వైసీపీ నాయకుల చేతుల్లో లిక్కర్ తయారీ సంస్థలు పెట్టుకున్నారు.
అవును.
లిక్కర్ తయారు చేసేది వాళ్ళే, అమ్మేది వాళ్ళే, తయారీ నుంచి అమ్మకం వరకు మొత్తం వాళ్ళే. అన్ని క్యాష్ ట్రాన్సాక్షన్సే, అంటే డబ్బు క్యాష్ కొట్టు మద్యం పట్టు.
అంటే లక్ష ఆరు వేల కోట్ల వ్యాపారం జరిగితే దాంట్లో తొంభై తొమ్మిది వేల కోట్లు దాదాపు మొత్తం క్యాష్.
మొత్తం లక్ష మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగితే తొంభై తొమ్మిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు పూర్తిగా తొంభై తొమ్మిది వేల ఏడు వందల ఏడు వందల చేంజ్ ఇంకా కోటి రూపాయలు ఓన్లీ క్యా డైరెక్ట్ క్యాష్. ఓన్లీ ఆరు వందల డెబ్బై కోట్లు ఏమో క్యాష్ లెస్, అంటే కార్డు ద్వారా యూపీఐ ద్వారా జరిగింది. అంటే ఎంత దారుణం. ఈ తొంభై తొమ్మిది వేల ఏడు వందల కోట్లు అనేది క్యాష్ అనేది మనకు చూపిస్తున్న లెక్క, వీళ్ళు వసూలు చేసిన లెక్క కాదు. వీళ్ళు వసూలు చేసిన లెక్క వేరు. వీళ్ళు రికార్డులో తొంభై తొమ్మిది వేలు మేము మద్యం ద్వారా సంపాదించామని రాశారు. ఎందుకు? ఒక్కొక్క ఎంఆర్పి మీద ఎంఆర్పి ఐదు వందలు ఉంటే వీళ్ళు ఏడు వందలు అమ్ముకున్నారు, రికార్డులో ఐదు వందలకి ఎంఎం రాసుకున్నారు. డబ్బులు కదా, ఎవరు చూసిండు?
అవును అవును.
క్యాష్ లెస్ అయితే డైరెక్ట్ అకౌంట్ గవర్నమెంట్ అకౌంట్లో పడిపోతాయి, దాన్ని మాయ చేయడానికి లేదు, మర్మం చేయడానికి లేదు. కానీ ఐదు వందల బాటిని ఏడు వందలకి అమ్ముకొని ఐదు వందలే తీసుకున్నాను రాసుకుంటే ఎవరు చూసిండు కాక?
తర్వాత ఇదొక రకమైన కుంభకోణం. తర్వాత ఏడుగురు పని ప్రతి షాప్లో ఆరుగురు పనిచేస్తున్నారని చెప్పారు. ఏడుగురు కాదు సారీ ఆరుగురు పనిచేస్తున్నారని చెప్పారు. దాంట్లో నలుగురేమో సేల్స్ మెన్స్ అని చెప్పారు, ఒకళ్ళేమో అకౌంటెంట్ అని చెప్పారు, ఒకళ్ళేమో సూపర్వైజర్ అని చెప్పారు. కానీ ఏ షాపులో ఆరుగురు పనిచేయలేదు, నలుగురు కంటే ఎక్కువ పనిచేయలేదు. మరి ఆరుగురికి జీతాలు ఇచ్చారు కంటే మిగతా ఇద్దరు జీతాలు ఎవరి జేబుల్లోకి వెళ్ళాయి? ఆరుగురికి జీతాలు డ్రాయిని ఇచ్చింది మాత్రం నలుగురు
అంటే ప్రధానమంత్రికి మూడంచెల భద్రత లాగా వైసీపీ ప్రభుత్వంలో మద్యం షాపులకు ఆరంచెల భద్రత, ఇది ఎలా అనుకోవాలి దీన్ని?
అంతే. అంటే ప్రతి షాపులో ఇద్దరి పేరు మీద ఎవరూ లేకుండా మనుషులు లేరు, శాలరీస్ లేవు, కానీ ఆ పేరుతో డ్రా అయిపోయింది డ్రా అయిపోయింది. ప్రతి షాప్లో ఇద్దరు ముగ్గురు పేరుతోటి డ్రా అయిపోయి ఎవరు ఎవరి జేబులోకి వెళ్ళిపోయింది. ఇందాక నేను చెప్పినటువంటి దొంగ లెక్కలు ఒకటి, ఇది ఒకటి లెక్క. ఇదంతా పక్కన పెడితే ఇందా నేను చెప్పాను కదా, తయారు చేసేది వాళ్ళే అమ్మేది వాళ్ళే అని. ఏ బ్రాండ్ తయారు చేస్తారో వాళ్ళు ఇష్టం, ఏ పేరు పెడతారో వాళ్ళు ఇష్టం. ఏ పేరు పెడితే తయారు చేసినప్పుడు ఉట్టి పవన్ అని పేరు గుర్తొచ్చింది అనుకో, పవనాలు బ్రాండ్ అని పెట్టేస్తారు. వాళ్ళు ఇష్టం వచ్చిన పేరు త్రీ క్యాపిటల్స్ ఒకటట, అమరావతి స్పెషల్ స్టేటస్ ఒకటట, ఇలా వాళ్ళకి ఇష్టం వచ్చిన పేర్లన్నీ పెట్టేసి మద్యం తయారు చేసి ఇది మద్యం అని చెప్పేసి ప్రభుత్వ మద్యం షాపుల్లో అమ్మారు. ఎంత దుర్మార్గం ఇది. ఇప్పుడు ఈ ఈ మద్యానికి ఎవరు ఎవరి జేబుల్లోకి పోయి డబ్బులు పోయినాయి? మళ్ళీ ఈ మద్యం రేటు తక్కువ అంటే మా ఊరు రేటు కంటే చాలా ఎక్కువ. ఎందుకు రేటు పెంచామని ప్రభుత్వాన్ని అప్పుడు నువ్వు అడిగావు అనుకో, మద్యం తాగే వాళ్ళ సంఖ్యను తగ్గించడానికి మేము రేటు పెంచామని చెప్పారు. కాదు, మద్యంలో లాభం పెంచుకోవడానికి రేటు పెంచారు. ఏంది ఇదేమి మంచి కంపెనీ మద్యాన్ని అమ్మారా, నాణ్యమైన మద్యాన్ని అమ్మారా, ఇంటర్నేషనల్ నేషనల్ మద్యాన్ని అమ్మారా? కాదు కదా, లోకల్ బ్రాండ్ అమ్మారు. లోకల్ బ్రాండ్లు అమ్మి చీప్ బ్రాండ్లు అమ్మి క్వాలిటీ బ్రాండ్కున్న రేట్ల కంటే ఎక్కువ రేటు పెట్టారు.
అన్న, ఇక్కడ మిథున్ రెడ్డి వ్యవహారం చూస్తే విచారణలోకి వెళ్ళకముందే, ఆ ఎంట్రీ ఇవ్వకముందే ముందస్తు బెయిల్కు వెళ్తున్న ఆ విధానం చూస్తుంటే, అంటే ఈ మద్యం కుంభకోణంలో తన హస్తం కూడా ఉందని తనంత తానే చెప్పకనే చెప్పాడా, ఒప్పుకున్నాడా అని అనుకోవచ్చా?
ఇక్కడ చాలా కీలక విషయాలు. మిథున్ రెడ్డి ఎందుకు పరారీలో ఉన్నాడు, ఎందుకు మిథున్ రెడ్డి కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు, తన పేరు ప్రస్తావన ఎఫ్ఐఆర్ చేయకముందే అంటే, మిథున్ రెడ్డి కనుక ఈ కేసులో అరెస్ట్ అయితే ఏ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మనీష్ సిసోడియా కొన్ని సంవత్సరాలు జైల్లో ఎలా ఉన్నాడో అంతకన్నా పెద్ద స్కామ్ నాకు ఇప్పట్లో బెయిల్ రాదన్న క్లారిటీ మిథున్ రెడ్డికి ఉంది ఒకటి. తర్వాత ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మెడకు చుట్టుకునే అవకాశం ఉన్న కేసు రెండు. ఈ కేసులో అరెస్ట్ అయినా కనీసం సింపతి కూడా రాదు. ఏదైనా అవినీతి కేసు అరెస్ట్ అయితే మన ప్రజలు ఏందో అవినీతి పెద్ద చూడరు. మన ఠాగూర్ సినిమాలో ఉంటుంది కదా ప్రకాష్ రాజ్ డైలాగు, తెలుగు వాళ్ళు సెంటిమెంటల్ ఫూల్స్ అని చెప్పేసి. అలా మనోడు సెంటిమెంటల్గా అర్థం చేసుకుంటారు. అక్రమ ఆస్తులు అరెస్ట్ అయినప్పటికీ కూడా అయ్యో పాపం అని తలుస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సింపతి రావడానికి కారణం అదే. అప్పట్లో అరెస్ట్ అయితే సింపతి చూపించారు.
అయితే ఇక్కడ ఢిల్లీ మద్యం కుంభకోణం కేసు నలభై కోట్లే. ఇక్కడ ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ కూలిపోయింది, అక్కడ ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రులు అరెస్ట్ అయ్యారు. మరి ఇది ఏపీతో పోల్చుకుంటే ఢిల్లీ మద్యం కుంభకోణం నీటి బొట్టంత అని చెప్పారు. మరి ఏపీ మద్యం కుంభకోణంలో ఎంతమంది అరెస్ట్ కాబోతున్నారు? మాజీ ముఖ్యమంత్రి, ఇందాక మీరు చెప్పినట్టు మాజీ ముఖ్యమంత్రి మెడకు కూడా చుట్టుకుంటే ఆయన కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉండొచ్చా?
ఖచ్చితంగా ఉంటుందనే కదా, అందుకనే మిథున్ రెడ్డిని దాచేస్తున్నారు, అందుకనే మిథున్ రెడ్డి కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు, అందుకే మిథున్ రెడ్డి పోలీసులు దొరకకుండా తిరుగుతూ ఉన్నాడు. ఫస్ట్ ఎట్టాగో బెయిల్ రాదని తెలిసి పెద్దిరెడ్డి కింద పడ్ మరి కింద పడ్డారా మనమైతే అనుమానం పడద్దు, పాపం పెద్ద ఆయన పడ్డాడు, హాస్పిటల్ పాలయ్యాడు అంటున్నారు కాబట్టి మనం అనుమానించొద్దు. కానీ అనుమానించాల్సిన పరిస్థితి ఎందుకు వస్తున్నాయి? బోరుగడ్డ అబద్ధం చెప్పి బెయిల్ తీసుకున్నాడు అనేది బయటకు రావటం వల్ల, పోసానికి ఇష్టం వస్తే మురళి రాణి గుండెపోటును వచ్చిందని అబద్ధం ఆడటం వల్ల ఏది నిజమో ఏది అబద్ధం అనుమానించాల్సిన పరిస్థితి పడ్డం. సరే అయినా నిజమే అనుకుందాం, కానీ ఆ డేట్ అయిపోయింది. ఇప్పుడు పోలీసుల ముందుకు వచ్చి నేను ఏ తప్పు చేయలేదో నిరూపించుకుంటే పోయేది. కానీ కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు, ముందస్తు బెయిల్ వస్తేమోనని చెప్పేసి, పోలీసులు దొరకకుండా తిరుగుతున్నారు, పోలీసులు ఎక్కడ అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి. ఎందుకంటే నేను ఇందా చెప్పాను కదా, నువ్వు నువ్వు అన్నావు కదా ఢిల్లీ లిక్కర్ స్కామ్ నీటి బొట్టు అంటే అని చెప్పేసి, అది నువ్వు నలభై కోట్లు కాదు వంద కోట్లది నిజానికి, అది నీటి బొట్టు అంతే నిజంగా కూడా. అలాంటిది అక్కడ అరెస్ట్ అయితే సింపతి రాలే. పైగా నువ్వు అన్నట్టు ఢిల్లీలో అరెస్ట్ అయినటువంటి కేజ్రీవాల్ ఎన్నికల్లో ఓడిపోయాడు, ఆమ్ ఆద్మీ పార్టీ చతికిలబడి ఓడిపోయింది.
అవును,
ఇక్కడ తెలంగాణలో కవిత అరెస్ట్ అయినప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తే బీఆర్ఎస్ పార్టీకి సింగిల్ సీటు కూడా రాలే, జీరో. కాబట్టి ఇది ఎన్నికల్లో కూడా ప్రభావం చూపించే కేసు, సింపతి రాకపోగా నెగిటివిటీ వస్తుంది. కాబట్టి ఒక రకంగా రాజకీయంగా ఇది ప్రకంపన సృష్టిస్తుంది వైసీపీ.
ఓకే.
రెండోది జైలు జీవితాన్ని చూపిస్తుంది, జైల్లో కూడా అంత ఈజీగా బెయిల్ వచ్చే కేసు కావు ఇవి. కాబట్టి రెండో పరువు పోద్ది. ఈ మూడు రకాలుగా చాలా భయపడుతుంది వైసీపీ. ఇంకోటి ఏంటంటే ఇక్కడ సంపాదించుకున్న ఆస్తులు గనక రావు శ్రీకృష్ణ పార్లమెంట్లో చెప్పాడు కదా, నాలుగు వేల కోట్లు బయట దేశాలు పోయినాయి, బయట దేశాలకు పోయిందే కనుక నిజమైతే ఈ కేసులు ఇంకా క్రిటికల్ అంటే క్రిటికల్. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో డబ్బులు చేతులు మారాయి, దేశాలు మారలా. కానీ ఈ ఏపీ లిక్కర్ స్కామ్లో డబ్బులు దేశాలు మారాయని చెప్పేసి లావు శ్రీకృష్ణదేవరాయలు అనేటువంటి పాత వైసీపీ ఎంపీ, కొత్త కూటమి ఎంపీ, ఆయన పార్లమెంట్లో లోక్సభలో చాలా క్లియర్గా చెప్పిన మాట. అదే కనుక తేలితే దుబాయ్కి రెండు వేల కోట్లు పోయాయి, ఆఫ్రికా కోటి రూపాయలు వెయ్యి కోట్ల రూపాయలు పోయాయి కనుక తేలితే,
అంటే మొత్తానికి నాలుగు వేల కోట్లు దేశాన్ని దాటించిందని.
ఆ విషయం కనుక తేలితే ఇది మరింత ప్రమాదకరమైనటువంటి కేసుగా తయారయ్యే అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడేమో పదహారు నెలలు పదిహేను నెలలు జైల్లో ఉన్నాడు. ఇది పదహారు నెలలు పదిహేను నెలలు కాదు, పదహారు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు జైల్లో ఉండే పరిస్థితి వచ్చినా చెప్పలేము. అంటే అంత పెద్ద కేసుగా తయారయ్యే అవకాశం ఉంటుంది. సరే బెయిల్ వస్తే ఏదో ఒక స్టేజ్లో బెయిల్ వస్తుంది కాదనేది కాదు, కానీ కేసు తేలితే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిణామాలు ఉంటాయి.
Right, thank you so much అన్న.